సీతానగరం ఆక్వా డెవిల్స్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విపత్తుల స్పందన ఇంకా అగ్నిమాపక సేవల శాఖ ఆధ్వర్యంలో సిబ్బంది సాహస విన్యాసాలు చేశారు. ముఖ్య అతిథిగా director general of police P Venkatramana హాజరయ్యారు. అనంతరం వారు మాట్లాడారు.
యానం దగ్గర జరిగిన గోదావరిలో ఇద్దరు పడిపోయారు సార్. వాళ్ళు దాదాపు 30 అడుగుల లోతులో ఉంటే ఈ యొక్క ఇద్దరు వ్యక్తులు కూడా స్కూబా డైవర్స్ ధైర్య సాహసాలతో నీటిలోకి అడుగు డెడ్ బాడీస్ తీసుకొచ్చేసి వారికి అప్పచెప్పడం జరిగింది, పోలీసు వారికి అప్పచెప్పడం జరిగింది సార్. దాదాపు 50 అడుగుల లోతు వరకు కూడా వీళ్ళు వెళ్ళగలరు సార్ అడుగుకి. కానీ ఇక్కడ మనకి 20
ముఖ్యంగా మేము గత 2 ఇయర్స్ నుంచి మా సిబ్బంది అందరికీ, అంటే రాష్ట్ర వ్యాప్తంగా 2000 మంది సిబ్బందికి బేసిక్ ట్రైనింగ్ కోర్సు కంప్లీట్ చేయడం జరిగింది. అక్రాస్ the state ప్రతి ఫైర్ స్టేషన్ లెవెల్కి వెళ్ళి అక్కడున్న పాండ్స్లో కానీ అక్కడున్న రివర్స్లో కానీ కంప్లీట్ చేయడం జరిగింది. అందులో ఆ 2000 మందిలో మళ్ళీ మంచి క్రీముని తీసుకొని ఒక 400 మందిని సెలెక్ట్ చేయడం జరిగింది. ఆ 400 మందికి అడ్వాన్స్ స్విమ్మింగ్ కోర్సు, అంటే ఎలాంటి విపత్తు వచ్చినా, అంటే అండర్ వాటర్ సెర్చ్ కానీ, ఇవి లోపల కరెంట్ వాటర్లో ఉన్నప్పుడు కానీ, బాగా ఉధృతంగా ఉన్న రివర్లు, ఎలాంటి సిచ్యువేషన్లు అయినా కానీ మనము రక్షించాలి. తర్వాత స్కూబా డైవింగ్, లోపలికి వెళ్ళి అట్లీస్ట్ ఒక 20-30 ఫీట్ లోపలికి వెళ్ళి వాళ్ళను మనం రక్షించడం, ఇవన్నీ చేయడానికనే ఉద్దేశంతో తర్ఫీదు ఇవ్వడం జరిగింది. ఇది 21 రోజులుగా ఈ తర్ఫీదు ఇక్కడే జరుగుతుంది. మనకు ఆక్వా డెవిల్స్ మేనేజ్మెంట్ వాళ్ళు మనకు ఇక్కడ ఫ్రీ ఆఫ్ కాస్ట్తో ఇక్కడ కండక్ట్ చేసుకోండి మీరు, మాకు కూడా బాగుంటుంది మీరు చేయడం వల్ల అంటే, మేము దీన్ని ఫెసిలిటీని వాడుకొని మొత్తము రాష్ట్రం లెవెల్లో ఒక 15 మందిని సెలెక్ట్ చేసి ఫస్ట్ బ్యాచ్ కింద వీళ్ళకు 21 రోజుల నుంచి తర్ఫీదిస్తున్నాము. ఆ తర్ఫీదులో భాగంగా ఈరోజు ఈ డెమోలు కండక్ట్ చేయడం జరిగింది. ఈ డెమోల్లో కూడా వాళ్ళు ప్రదర్శించే దీన్ని బట్టి నెక్స్ట్ బ్యాచ్ను ఎంత సైజు తీసుకోవాలి, ఆ సైజుకు ఇంకా డేస్ను పెంచుకొని వాళ్ళను 400 మందిని అన్ని విధాలా తర్ఫీదు చేద్దామని ఇది ఒక ఆస్పెక్టు. అంటే 15th ఎఫ్సీలో మాకు ఒక 50 బోట్లు కొంటున్నాము. నెక్స్ట్ ఒక 6 నెలల్లో స్ట్రెంథన్ అవుతాము. స్ట్రెంథన్ అయ్యేలోగా వీళ్ళకి తర్ఫీదు అంతా కంప్లీట్ చేసేసుకొని నెక్స్ట్ మాన్సూన్ సెషన్కు అగ్నిమాపక శాఖ విస్తృతంగా ఎక్కడికి వెళ్ళైనా మనం రెస్క్యూ చేయాలా, ఏ కాల్ వచ్చినా వెళ్ళాలి అనే ప్రణాళికతో ముందుకు వెళ్తున్నామండి. దీన్ని గవర్నమెంట్ అంటే మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము ప్లస్ సెంట్రల్ గవర్నమెంట్ ప్రోత్సహిస్తూ ఉంది. దానిలో భాగంగా మాకు ఫండ్స్ కూడా రిలీజ్ చేయడం జరిగింది. Thank you అండి. వీళ్ళకు అంటే మేము 4 రీజనల్ సెంటర్స్ పెట్టామండి. ఒకటి విజయనగరము, రాజమండ్రి, తర్వాత ఒకటి మన గుంటూరు అంటే సత్తెనపల్లిలో ఉంటుంది, ఒకటేమో మన కర్నూలులో. సో ఈ 4 సెంటర్స్లో వాళ్ళు అవైలబుల్గా ఉంటారు. ఎక్కడికి అవసరమైతే అక్కడ మొబిలైజ్ చేయొచ్చు. సో దీన్ని మేము నెక్స్ట్ మాన్సూన్ సెషన్కు పక్కాగా ప్లానింగ్తో వెళ్తున్నామంటే అది చేస్తాం.
నేను స్విమ్మింగ్ ట్రైనర్ అండి RLSS తరపు నుంచి. అదేవిధంగా స్కూబా డైవ్ మాస్టర్ ట్రైనింగ్ చేశాను సార్. మన డిపార్ట్మెంట్ ఫైర్ డిపార్ట్మెంట్లో స్కూబా డైవ్ మాస్టర్ ట్రైనింగ్ 2022లో తీసుకున్నాం సార్. 4 months training sir. ఇది అండర్ వాటర్ ఆపరేషన్స్లో ఇది చాలా కీలక పాత్ర పోషిస్తుంది సార్. ఎవరైనా డెడ్ బాడీలు తీసినప్పుడు కానీ, ఏదైనా బోట్స్ మునిగిపోయినప్పుడు కానీ రిస్క్యూ ఆపరేషన్స్లో చాలా బాగా ఉపయోగపడుతుంది. ఈ స్కూబా డైవ్ మాస్టర్ ట్రైనింగ్ అనేది మేము ప్యాడీ తరపు నుంచి చేసామండి. అడ్వాన్స్డ్ ఉంటుంది. మొన్న నేను యానంలో జరిగిన ఇన్సిడెంట్లో 5 స్టూడెంట్స్ మునిగిపోతే నేను 2 డెడ్ బాడీలు తీశానండి. అందులో వెళ్ళి స్కూబా డైవింగ్ చేసి వెళ్ళి అది 70 ఫీట్కి వెళ్ళానండి.
ఎన్ని ఫీట్స్ సార్ అది లోపల?
మేము 150 ఫీట్ వరకు వెళ్ళగలమండి ఈ సిలిండర్ వేసుకుని. సుమారుగా 150 ఫీట్కి వెళ్తే కనుక హాఫ్ అన్ అవర్ వరకు ఈ సిలిండర్ వస్తుందండి. మామూలుగా తక్కువ డెప్త్లో అయితే సుమారుగా ముప్పావు గంట నుంచి గంట మధ్యలో వస్తుందండి.
అది సిలిండర్ ఎంత వెయిట్ ఉంటుంది సార్? అది 14 kgs.
Cylinder 14 kgs ఉంటుంది సార్. ఇది 14.3 kgs.
14 కేజీస్తో మీరు లోపలికి వెళ్ళగలుగుతారు.
అవును సార్. ఇది వెయిట్తో 4 kgs wait, అంటే బాడీ వెయిట్లో 5% వెయిట్ వేసుకుంటే మనం కిందకి వెళ్తాం సార్ ఈజీగా. వెళ్ళినప్పుడు మనం రిస్క్ ఆపరేషన్స్ చేస్తాం. అదేవిధంగా బుడమేరు వరదల్లో 21 మందిని బస్సులో ప్రాణాలతో కాపాడాం సార్. బస్సు మునిగిపోయినప్పుడు మా టీంతో ఫైర్ డిపార్ట్మెంట్ తరపు నుంచి మేము మా సార్స్తో కలిసి ఆపరేషన్ చేసాం సార్. అదేవిధంగా నా సర్వీస్లో కూడా గోదావరి ఏరియాలో, రాజమండ్రి ఆ ఏరియాలో ఎక్కడ ఎటువంటి రిస్క్ ఆపరేషన్ జరిగినా నేను చాలా పార్టిసిపేట్ చేస్తానండి. స్పీడ్గా ఉంటాం. అదేవిధంగా చాలామందిని ఒక 5 మెంబర్స్ వరకు ప్రాణాలతో కాపాడానండి. మొన్న పైనుంచి బ్రిడ్జ్ మీద నుంచి దూకితే బ్యాక్ బోన్ బ్రేక్ అయితే అతన్ని రెస్క్యూ బోట్ ద్వారా నేను నైట్ 11 o'clock తీసుకురావడం జరిగిందండి. అదేవిధంగా పశ్చిమ తీర్థాల్లో కానీ ఎక్కడైనా ప్రాణాలతో ఉన్నప్పుడు లోపలికి వెళ్ళిన వాళ్ళని అడుగు నుంచి తీసుకొచ్చి ప్రాణాలతో కాపాడిన సంఘటనలు కూడా ఉన్నాయండి. డెడ్ బాడీస్ విషయంలో కూడా ఏ రిస్క్ కాల్ వచ్చినా నేను అటెండ్ అవుతూ ఉంటానండి మా గోదావరి ఏరియాలో.
ఇప్పుడు ఈ